దేవుని ఘనమైన నామంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా లేఖన భాగాలు తెరిచి 40 రోజుల ప్రార్థన కొనసాగిస్తున్నారా? శ్రద్ధగా దేవుని మాటలు వింటూ ప్రభువులో ఆధ్యాత్మికంగా ఇంకా బలాభివృద్ధిని పొందుకునే వారిగా ఉందాం. చేస్తున్న ఈ ఉపవాస ప్రార్థనలన్నింటిలో కూడా దేవుడు తన శక్తిని, బలమును, కాపుదలను కలుగు చేయాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 145వ కీర్తన మొదటి వచనము, నీ నామమును నిత్యము సన్నుతించెదను. I will bless the name for ever and ever. Praise Lord. మన జీవితాల్లో మనం ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. పాస్టర్ గారు, మీరు చెప్తున్న దగ్గర నుంచి ఉపవాస ప్రార్థన చేస్తున్నామండి. ఈ 40 రోజులు కంటిన్యూగా దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే vakyam వింటున్నప్పుడు ప్రార్థన చేయాలన్న ఆశ, ఆలోచన మాకెంతగానో మనసులో కలుగుతుందండి. నిజంగా మేము చాలా ప్రార్థన ద్వారా బలం పొందుకుంటున్నామని చెప్తున్నారు. కానీ నీవు ఒక విషయాన్ని మర్చిపోతున్నావు. ప్రార్థన ఒకటే సరిపోదు, మనము దేవుని మహిమపరచాలి, దేవునినంట స్తుతించాలంట. నీ దగ్గర ఉంటున్న ప్రతి విషయాలలో, నీవు చేస్తున్న ప్రతి విధానాలలో కూడా దేవునికి మహిమ కలిగేలాగా ఉండాలి. ప్రతిరోజు ఉదయాన్నే లేచి, దేవా, నీవు నాకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, నాకు ఇచ్చిన వస్త్రాలను బట్టి, నాకు ఇచ్చిన తల్లిదండ్రులు బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, నాకు ఇచ్చిన కాపుదలను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, ఆస్తిని బట్టి, వాహనాలను బట్టి మనం చేయాల్సిన పనేంటో తెలుసా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, కేవలము నీ కృపే తండ్రి. ఈ మాట వినడానికి కూడా సహాయం చేస్తుంది నీవేనయ్యా. దేవా, నీవు నాకు ఇచ్చిన కృపను బట్టి, విశ్వాసాన్ని బట్టి, పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి, vakyam వినే ధన్యతను బట్టి, ఆత్మీయ ఫలాలను బట్టి దేవా నీ నామాన్ని ఘనపరుస్తాను, మహిమపరుస్తాను. మనకు కాదు ఘనత, మనల్ని కలుగు చేసిన దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలిగే విధంగా మనం బిహేవ్ చేయాలి. మనము దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన నామమే సన్నుతించబడాలి. యేసు నామమునికే ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. మరి దేవుని స్తుతిస్తున్నారా? స్తుతించడం ద్వారానే కదా గొర్రెలు కాచుకునే దావీదుని దేవుడు చక్రవర్తిగా నిలబెట్టాడు. స్తుతించడం ద్వారానే కదా సొలొమోనికి జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, ఘనతను పొందుకున్నాడు. మరి నీ జీవితంలో కూడా ఎదగొద్దా? నీవు దీవించబడవా? ఆశీర్వదించబడవా? జాబులు పొందుకోవా? వివాహాలు జరగవా? గర్భఫలాలు రావా? ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళవా? అత్యున్నతమైన దీవెన నీ కుటుంబాల్లో నువ్వు పొందుకోవా? నువ్వు దీవించబడాలి, నీవింకా ఆశీర్వదించబడాలి, నీకు మంచి జ్ఞానముతో నింపబడాలి, నీవు ఉన్నదానికంటే అత్యధికమైన ఆశీర్వాదముతో నీవు నింపబడాలి, ఐశ్వర్యమును పొందుకోవాలి. సమాజంలో దేవుడు నిన్ను ఘనతగా హెచ్చించబడునుగాక. స్తుతించడం ద్వారానే అడ్డుగోడగా ఉంటున్న యెరికో కోటగోడలు సైతం కూడా కూలిపోయినాయి కదా.
మరి నువ్వు వాక్యాన్ని వింటున్నావో, నీ ముందు ఉంటున్న ఇవి పోవంటావా? నీకున్న సమస్య, నీకున్న ఇబ్బంది, నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు పెద్ద గోడగా మారిపోయినాయి కదా. అయితే ప్రభు అంటున్నారు, జెరుబ్బాబెలు ఆ కొండను చూసి దేవుడు మాట్లాడుతున్నాడు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, కేవలము నీ ఆత్మ ద్వారానే ఈ కార్యాలు జరుగుతాయని జెరుబ్బాబెలు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు కొండ కూడా చదును భూమిగా మార్చబడింది. ఈరోజు నీ పరిస్థితులు ఏవైనా, నీ కష్టాలు ఏవైనా, నీ నష్టాలు ఏవైనా, నీవు అనుభవిస్తున్న వేదనకరమైన పరిస్థితులు ఏదైనా, కన్నీరు గారుస్తూ ఏడుస్తూ ప్రతిరోజు దుఃఖపడుతూ బాధపడుతున్న పరిస్థితుల్లో బాధపడుతున్నానని చెప్తున్నావు కదా, నీ కుటుంబ సమస్యలు ఏవైనా, నీ రోగ సమస్యలు ఏదైనా కూడా ఏమాత్రము కూడా ముందుకు సాగలేక ఏడుస్తూ బాధపడుతున్న బిడ్డలారా, దేవుడే మన పక్షాన ఉన్నాడు. మనల్ని లేవనెత్తగలిగిన వాడు, మన అడ్డులు తొలగించగలిగిన వాడు, అపజయాలను విజయాలుగా మార్చగలిగిన వాడు, మూసుకుపోయిన ద్వారాలు తెరవగలిగిన వాడు, పరిస్థితులన్నింటినీ కూడా మార్చగలిగిన ప్రభువే మాట్లాడుతూ ఉంటుంటే నువ్వెందుకు అంత కంగారు పడతావు? నీ అడ్డుగా వచ్చిన ప్రతి కోట గోడ కూడా కూలిపోయే సమయం అనేది స్తుతించడం ద్వారా అద్భుతాలను చూడగలుగుతావు. ఎందుకంటే మన పక్షాన యుద్ధము చేసేది దేవుడే, యుద్ధమో యెహోవాదే. దేవా నా వల్ల కాదు, నా చేత కాదు అంటున్నప్పుడు దావీదు పక్షాన ఉండి దేవుడు యుద్ధం చేయలేదా? సొలొమోను పక్షాన ఉండి యుద్ధం చేయలేదా? యెహోషాపాతు పక్షాన ఉండి జయ జీవితమును అనుగ్రహించాడంట. ఈరోజు నీవు ఆరాధన చేస్తున్న దేవుడు నీ పక్షాన ఉండగలిగిన వాడు. పాస్టర్ గారు, చెరలో ఉన్నాను, బంధింపబడుతున్నాను, కృంగిపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నా కన్నీళ్ళే నా కన్నపానములు అవుతున్నాయి అని అనుకుంటున్నావేమో. పౌలు సీలలు బంధించి చెరసాలలో వేసినా కూడా వారి పక్షాన దేవుడు ఉండి నడిపించాడండి. పేదరాలుగా ఉన్నాను, దీనురాలుగా ఉన్నాను, ఎందుకు పనికిరానేమో పాస్టర్ గారు అంటే రూతును దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఎస్తేరును ఆశీర్వదించినట్లుగా ఈరోజు నిన్ను కూడా ఆయన ఆశీర్వదించబోతున్నాడు. దిగులు పడొద్దు, ధైర్యాన్ని పొందుకో. ప్రభువా నన్ను దీవించు తండ్రి. ప్రతిరోజు ప్రార్థన చేయి. యాకోబు ప్రార్థన చేసినట్లుగా, దేవా నన్ను దీవిస్తావా, నన్ను దీవించవా, నన్ను ఆశీర్వదిస్తేనే వెళ్తా, దీవెన పొందుకుంటేనే వెళ్తా. యెషయా ప్రార్థన చేస్తాడు కదా, దేవా నా పాపాలు క్షమించబడితే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, పాపము చేస్తున్న వాడిగా ఉన్నాను అని దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకునే వరకు ప్రార్థన చేయడం నేర్చుకో. విసుగక మీరు ప్రార్థన చేయండి. హిజ్కియా ప్రార్థన చేసేటప్పుడు నిజంగా నాకు ఆయుష్ను పెంచావో ప్రభు అని చెప్పేసి అడుగుతాడు. ఈరోజు నీవు కూడా దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకో, అడుగు ఆయనని. ఎందుకంటే అడిగితే ఇవ్వని దేవుడు కాదు కదా ఆయన. ఆకాశం నుంచి మన్నాను కురిపించగలిగిన వాడు, బండ నుంచి నీటిని పుట్టించగలిగిన వాడు, స్తుతుల మీద ఆసీనుడై ఉన్న మహోన్నతుడైన దేవుడు మనతో మాట్లాడుతూ ఉండంటే, ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉండంటే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచమని చెప్పిన ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ప్రతిరోజు వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉంటున్న దేవుడు మానవ మాత్రుడు కాదు. ఉన్నతమైన కృపనివ్వగలిగిన వాడు, నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు, మేలుల చేత నిన్ను స్థిరపరిచి నోవాహు తన కుటుంబాన్ని జలప్రళయం నుంచి ఎలాగైతే రక్షించాడో, బానిసగా అమ్మపడిపోయిన యోసేపును దేవుడు హెచ్చించి ఉన్నతమైన స్థితిలో ఎలా నిలబెట్టాడో, యెహెజ్కేలు ప్రార్థన చేస్తున్నప్పుడు, యెహోషువ ప్రార్థన చేస్తున్నప్పుడు, అనేక మంది భక్తిపరులు దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు వారి ప్రార్థనను దేవుడు విని వారి మొరలన్నీ కూడా ప్రభు ఆలకించాడంట.
మరి నీవు చేస్తున్న ప్రార్థనను దేవుడు ఆలకించడా? నీ గొడవలు పోవా? నీకు గర్భఫలం రాదా? నీ వ్యాపారంలో వృద్ధి కలగదా? నీ వివాహాలు జరగవా? నీకు జాబు రాదా? వేదనకరమైన స్థితిలోకి ఇంకా కృంగిపోతాం అనుకుంటున్నావా? లేదు లేదు, నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. సంతోషంగా దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. మీరు బలహీనులు కాదు, ధైర్యము కలిగిన బిడ్డలుగా ఉండండి. మీ కార్యాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. యేసు నామములోనే ప్రతి అద్భుతాలు జరుగుతాయి. ఎవరైతే నిన్ను అవమానకరంగా చూస్తూ ఉంటున్నారో వారి ఎదుటే దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను బలపరచబోతున్నాడు. నిన్ను ఉన్నతమైన స్థితికి ఆయన నిలబెట్టబోతున్నాడు. నువ్వేం కలవరపడబాక, తగిన సమయకాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఆయనంట దీనులను దుఃఖపడు వారంతటినంట క్షేమమునకు నడిపించువాడంట. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడని తెలిసినప్పుడు ఇంకెందుకు నువ్వు ఆలోచన చేస్తావు? ఇంకెందుకు దిగులు పడతావు? దేవుణ్ణి ఎల్ల విశ్వాసం ఉంచి నిలబడండి. ఇప్పుడే ప్రార్థన చేయండి. దేవా, ప్రతి సమయంలో నీ సన్నిధిలోనే మొదలు పెడతాను. నువ్వేదన్నా ప్రార్థన చేయాలని తీర్మానం చేసినప్పుడు దాని గురించి మాట్లాడడం ఆపేసేయి. ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయి. ఉపవాసం ఎప్పుడో ఉంటాను పాస్టర్ గారు అని అనుకోవద్దు. ఏం దిగులు పడద్దు. దేవుని సన్నిధిలో మనసారా ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయి. శరీరాశ, నేత్రాశ, జీవపడమో అనేక భయంకరమైన పాపపు క్రియలను వదిలిపెట్టు, విడిచిపెట్టు. ఉన్నతమైన దీవెనలో దేవుడే మిమ్మల్ని నడిపించబడునుగాక. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలాలను సరాలము చేస్తానని, ఎత్తడి తలుపులను పగలగొడతానని, ఇనుప గడియలను విరగొడతానని మాట్లాడుతున్నది ప్రభువే కదా. ఏం దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. మన పక్షాన ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడని ఎంచి దిగులు పడ్డం మాని నెమ్మదిగా ఉండడం నేర్చుకో. సంపూర్ణమైన కృపను దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహిస్తాడు. హీనమైన దుస్థితిలో ఉన్నాము, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నామని మనం కలవరపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. విశ్వాసంతో నిలబడు. నమ్మిక కలిగిన కృపను దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించబడునుగాక. విడువక దేవుని ఎడల నిలబడి మోకరించి ఇప్పుడే ప్రార్థన చేద్దాము. కృపాసత్య సంపూర్ణుడా మా గొప్ప తండ్రి, ప్రభువా, నీ నామం స్తుతించబడునుగాక అని ఈరోజు మేమందరం కూడా స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఉండగా మాకు ఎంతగానో మీరు తోడయ్యుండి మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈరోజు వాగ్దానం విన్నారు, ఆధ్యాత్మికంగా బలపరచబట్టకు, కృప పొందుకుంటకు, దీవెన పొందుకుంటకు, వారి కష్టములన్నిటిని కూడా నీ సన్నిధిలోనే వారు మోకరిల్లి ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప జయమును మీరు కలుగు చేయండి. వారికి ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి, కుటుంబ శోధల నుంచి, వారి శ్రమల నుంచి, వారి రోగ సమస్యల నుంచి, వారి కుటుంబ వేదనల నుంచి దేవా, ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలు, వివాహాలు చేసుకుంటున్న బిడ్డలు, వ్యాపారం కోసం ముందుకు సాగుతున్న బిడ్డలు, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, ఇంటర్వ్యూస్ కోసం ఫేస్ చేస్తున్న ప్రతి ఒక్కరి చుట్టూ కూడా నీ ఉన్నతమైన కాపుదల బిడ్డలకి అనుగ్రహించి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని, శోధన, బాధ, బలహీనత, వేదన, ఇబ్బంది, ఇరుకులన్నిటినీ కూడా యేసు నామములో జయమును కలుగు చేయండి, విడుదల కలుగు చేయండి, కృప చూపి ఆదరణ దయచేసి దీవించండి ప్రభా. మా కన్నిటిని ఆనందంగా మార్చండి ప్రభా. మా నిందలను దీవెనగా మార్చండి. అత్యున్నతమైన కృపను మా అందరి జీవితాల్లో కూడా మీరే అనుగ్రహించి స్థిరపరిచి కృపచూపి క్షేమాభివృద్ధిని మా అందరికీ కూడా మీరే అనుగ్రహించి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడై ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడను గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, వాటన్నిటి విషయమై ప్రార్థన చేస్తున్నాము. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. పరిచర్య అభివృద్ధి కొరకు, అలాగే ఈ సంఘ విస్తరణ గురించి కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నాం, నూతన మందిరాలు నిర్మాణం జరుగుతుంది, వాటన్నిటి గురించి ప్రార్థించండి. ప్రభు ఆత్మ సహాయము మనకు మన కుటుంబాలకి ప్రభు అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. రేపటి వాగ్దానంలో కలుద్దాం. God bless you all.